Rebel Star Prabhas గురించి చెప్పాలంటే ఈరోజు మొత్తం భారతదేశంలో పాన్ ఇండియా లెవెల్లో ఒకే ఒక స్టార్ అంటే ప్రతి సినిమా పాన్ ఇండియా లెవెల్లో అవుతున్నాయి. ఆయన చేస్తున్న సినిమాలు కూడా చాలానే ఉన్నాయి. ఇంకా Prabhas సినిమా అంటే ఒక రీజనల్ లాంగ్వేజ్ కాదు, ఆయన రీజనల్ హీరో కూడా కాదు, ఆయన పాన్ ఇండియా స్టార్, ఇంకా మాట్లాడితే గ్లోబల్ స్టార్. ఇటువంటి Prabhas సినిమా ఇప్పుడు తాజాగా ఏంటంటే చాలా సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి, వస్తాయి, అవన్నీ ఓకే పక్కన పెడితే The Raja Saab అని చెప్పేసి Maruthi డైరెక్టర్ డైరెక్షన్లో ఒక సినిమా రాబోతోంది. అది ఇప్పటికే కొంచెం లేట్ అయింది. కారణాలు ఏదైనా సరే అది సంక్రాంతికి జనవరి తొమ్మిదిన వస్తున్నట్టుగా ప్రొడ్యూసరు, డైరెక్టర్ అందరూ కూడా చెప్పారు. ఇది సంక్రాంతి బరిలో ఉంటుంది, ఆ పోటీలో ఉంటుంది. నిజంగా కూడా మొత్తం పాన్ ఇండియా లెవెల్లో అభిమానులందరూ ఆలోచిస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే నిన్నటి రోజున దాంట్లో ఇంతకుముందే ఒక ట్రైలరు, టీజరు ఇలాంటివన్నీ పోస్టర్స్ అన్నీ వచ్చాయి. అవంతా ఈ జోనర్ కూడా ఇంతకుముందు మన Prabhas ఎప్పుడు చేయలేదని చెప్పాలి. ఎందుకంటే ఇది అంటే కామెడీ హారర్ అనమాట. అతను ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఒక తన పూర్వీకుల ఆస్తి కోసం, ఒక బంగ్లా కోసం ఆయన వెళుతూ ఉంటే అక్కడ ఏం జరిగాయి, అక్కడ అతీత శక్తులు అనొచ్చు, దుష్ట శక్తుల్ని ఎలా ఎదుర్కొన్నాడో అనే మాట మీద ఒక కథనంగా అర్థమైంది తప్పితే అది కాదు. అదేదో వాళ్ళే చెప్పాలి, మనం సినిమా చూడాలి. లేదంటే అది పక్కన పెడితే ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఒక ఫస్ట్ సింగిల్ అంటున్నారంటే ఫస్ట్ సాంగ్ లిరికల్ రిలీజ్ అయింది. అది కూడా ఏంటంటే చాలా రెలవెంట్గా ఉంది. ఎందుకంటే ఆ పాట వింటుంటే అది ఒక ర్యాప్ స్టైల్లో ఉంది. ఈ పాటని ఈ రామజోగయ్య శాస్త్రి గారు ఇటువంటి పాట రాయడంలో మహాసిద్ధహస్తుడు, ఆయన రాశాడు. ఇదేంటంటే రాజాసాబ్ సినిమా అయితే Rebel Saab, రొమాంటిక్ Rebel Saab అని చెప్పేసి ఆ రకంగా ఎత్తుకుని తర్వాత ఇక్కడ చాలా చెప్పుకోదగ్గ విషయం అంటే తెరే స్వాగ్ సూపర్, తెరే స్టైల్ బంపర్, తెర ఎంట్రీ బంపర్ అని ఆ టైపులో బ్యాంగర్, తెర ఎంట్రీ బ్యాంగర్, ఇలా లిరిక్స్ వచ్చే తర్వాత చెప్పడం ఏంటంటే pan India number one bachelor Prabhas. అంటే కథలో ఆయన బ్యాచిలరా లేకపోతే ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా ఆయన బ్యాచిలరే, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటారు, అలాగే బ్యాచిలరే. కాబట్టి pan India number one bachelor అని చెప్పి అది కథను ఉద్దేశించి రాశారు, ఆయన నిజ జీవితాన్ని ఉద్దేశించి రాశారు. అది మనం పాట సినిమాలో కథనం బట్టి ఆయన క్యారెక్టర్ని బట్టి చూసి చూడాలి తప్పితే ఇప్పుడు పాటలో అయితే రామజోగయ్య శాస్త్రి గారి కనుక చూస్తే కనుక తెలుగు, ఇంగ్లీషు, హిందీ అన్ని పదాలు కూడా ఆ పాటలో ఉన్నాయి. ఇది ఇది సంచిత్ హెగ్డే అని చెప్పి ఆయన పాడితే ర్యాప్ వచ్చి బ్లేజ్ అని ఒక ఆయన పాడినట్టుగా ఉంది. ఈ ఈ పాట అప్పటికే ఆల్రెడీ ట్రెండింగ్లో ఉంది ఈ పాట చూస్తే. అయితే ఈ పాటకు మనకి అభిమానులకి చాలా గొప్ప విశేషం ఏంటంటే రియల్గా ఏంటంటే Prabhas స్టెప్స్ విషయంలో కొంచెం మొహమాటంగా వేస్తూ ఉంటాడు. అంటే మంచి డాన్సర్గా మనం ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు వాస్తవంగా చెప్పాలంటే. ఆయన వరకు ఆయన చేస్తారు కానీ ఆ డ్యాన్సులు ఎరగదీస్తాడు అనే అభి ఎరగదీయాలని అభిమానులకు ఉంటుంది కానీ అంత లేదు. కానీ ఈ సినిమాలో చూస్తే కనుక ఆ డ్రెస్సెస్ కూడా రంగురంగుల colourful dresses, at the same time వెనకాల చూస్తే పెద్ద గ్రూప్, భారీ గ్రూపు, అంటే ప్రొడ్యూసర్స్ వాళ్ళ మాటలో చెప్పాలంటే వెయ్యి మంది పైగా ఆ డ్యాన్సర్స్ అనొచ్చు, జనం అనొచ్చు, వాళ్ళందరి సమక్షంలో ఈయన డ్యాన్స్ చేస్తూ ఉంటే ఈయనకి ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు, నిధి అగర్వాల్, అలాగే మోహన్ మోహన్ మాళవికా మోహన్, రిద్ధి కుమార్. ఈ రిలీజ్ అయిన పాటలో Rebel Saab, romantic Rebel Saab అనే ఈ పాటలో రిద్ధి కుమార్ యాక్ట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఈ పాటలో ఇంతమంది మధ్య స్టెప్స్ కూడా అసలు నిజంగా అసలు కిక్ ఎక్కించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక కిక్ వస్తుంది. Prabhas ఇలాగ స్టెప్స్ వేయడం ఇంతకుముందు అభిమానులకి అంటే చేసాడు కానీ అభిమానులకి ఇంకా సరిపోవట్లే. ఫైట్స్ అది ఇది చెప్పాలంటే మామూలుగా కాదు. కానీ అంటే ఇప్పుడు ఆ సినిమా ఈ ఈ సాంగ్ ఎక్కడంటే థియేటర్లో మైత్రి మూవీ మేకర్స్ సంబంధించిన థియేటర్లో విమల్ థియేటర్లో ఆరు గంటల పదకొండు నిమిషాలకు ఆదివారం ముహూర్తం పెట్టినారు. అయితే కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల లేట్గా అయ్యి ఎనిమిది తొమ్మిదింటికి ఎప్పుడో చేశారు. దానివల్ల అభిమానులు కూడా ఆ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ సారీ చెప్పాడు. దీని గురించి డైరెక్టర్ చెప్తూ ఈ సినిమా గురించి ఏదైనా చెప్తే Prabhas కట్అవుట్కి బాగా చిన్నదైపోతుందని చెప్తాడు. అలాగే Maruthi ఏం చెప్తున్నాడంటే నాకు చాలా అదృష్టం ఉంది, Prabhas ఫోటో చిన్న ఫోటో జేబులో పెట్టుకుంటే నేను టాప్ డైరెక్టర్ అంటే నేనే కాదు ఎవరైనా టాప్ డైరెక్టర్ అంటే అతను చాలా కల్మషం లేని మనసు, అందరికీ చాలా మానవత్వం హృదయం, దయతో కూడిన ఆ విధానం అన్నీ Prabhas లాంటి నిజంగా కూడా ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. సినిమాలో ఎలాగైతే ఆ బాహుబలి అంత ఎత్తుకు ఎదిగిపోయాడో అంత పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోయాడు. ఆయన నిజంగా ఇండస్ట్రీ అంతా కూడా ఎవరికైనా సరే ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి అన్నం పెట్టే ఆయన అన్నం తినే ఆయన మనస్తత్వం ఆయన బ్లడ్లోనే ఉందన్నమాట. ఒక రకంగా ఆ రకంగా ఆయన వ్యక్తిత్వం కూడా అరుదైన వ్యక్తిత్వం. ఆయన నిజం చెప్పాలంటే ఆ నాకు అవకాశం ఇవ్వడం, నా సాయశక్తులా నేను ఈ సినిమాని తీయడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ సినిమా కోసం Prabhas కూడా చాలా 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 సహకారం ఆయన అందిస్తున్నారు అని చెప్పి Maruthi చాలా తన కృతజ్ఞతాభావాన్ని Prabhas పట్ల తన భావాన్ని అంతా కూడా నిన్న మాటల్లో వ్యక్తం చేయడం జరిగింది. ఇందులో పాటలు కానీ, ఫైట్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఈ జోనర్ కానీ, ఈ కథ కూడా మనకు డైరెక్టర్ Maruthi ఆయనే తయారు చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ సినిమాలో కూడా మనకి <clears throat> Sanjay Dutt ఇలా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా పనిచేస్తున్నట్టుగా మనకి కనపడుతుంది అన్నమాట. ఇక <clears throat> ఈ Prabhas సినిమా ఈ పాట గురించి మాట్లాడుకుంటే కనుక ఇందాక చెప్పాను రంగురంగుల బట్టలతో అసలు స్క్రీన్ అంతా నిన్న అసలు ఒక రకంగా చెప్పాలంటే చాలా అంటే అభిమానులు ఎప్పుడు అలా చూడలేదు, ఎలా చూడాలనుకుంటున్నారో అలా Maruthi ఆ తీర్చిదిద్దడం అనేది చాలా గొప్ప విశేషం. ఈ సినిమా మనకి మా ప్రొడ్యూసర్ కూడా ఆయన కూడా Vishwa Prasad గారు కూడా Prabhas యొక్క సపోర్ట్ అలాగే ఆయన ఇచ్చిన, ఎందుకంటే ఈ ఈ సినిమాకి చాలా రోజులు కాల్ షీట్లు మాకు ఇచ్చారు అని చెప్పి చెప్తూనే ఈ సినిమాకి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా బడ్జెట్ విషయంలో కానీ, లొకేషన్స్ విషయంలో కానీ ప్రతి విషయంలో చాలా కేర్ఫుల్గా చేశాము అని చెప్పి కూడా Vishwa Prasad గారు తన ఆనందాన్ని Prabhas పట్ల తన కృతజ్ఞత కూడా, అంటే నిర్మాత దర్శకులు ఇద్దరు కూడా they are very happy.
అయితే పబ్లిక్కి ఈ సినిమా ఏంటి లేట్ అయింది, ఇంతకు ముందే రావాలి కదా, కొంచెం లేట్ అయింది అని ఆ భావన కాకుండా ఈసారి ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో జనవరి తొమ్మిదిన హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నామని చెప్పడమే కాకుండా ప్రొడ్యూసర్ గారి మాటల్లో చెప్పాలంటే ఇది why world wide global మూవీగా world wide చాలా ఎక్కువ తెరల్లో ఇప్పటిదాకా రాని అంత భారీ స్థాయిలో రిలీజ్ కూడా ఉంటుందని చెప్పారు. ప్రమోషన్స్ ఈ ఇక్కడ ఇక్కడ దాకా ఇప్పటిదాకా అభిమానులు ఏంటంటే ప్రమోషన్స్ ఇంకా మొదలు పెట్టలేదు ఏంటి, ఇంకా అన్ని సినిమాలు మొదలైపోయాయి సంక్రాంతి సినిమాలన్నిటికీ, ఇప్పుడు చూస్తుంటే మనకి నవంబర్ అయిపోయి డిసెంబర్ వచ్చేస్తుంది అనే భావనకి చెబుతూ నిన్నటి రోజున ఆదివారం ఇక్కడ విమల్ థియేటర్లో, హైదరాబాద్ విమల్ థియేటర్లో అభిమానుల సందడి మధ్య ఈ సాంగ్ అఫ్కోర్స్ చెప్పాను కదా టూ అవర్స్ లేట్గా అయినా ఎన్నాళ్ళైనా అభిమానుల గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు Prabhas కాబట్టి వెయిట్ చేస్తారు. అది చూసిన తర్వాత really they are very much happy. ఎందుకంటే అంతమంది జనములు చాలా గ్రాండియర్గా ఉంది ఆ సాంగ్. ఎక్కడైనా మనం వందలాది మంది డ్యాన్సర్స్ సమూహం ఆయన మధ్యలో వెలి మెలి మెలిగిపోతూ ఆ Prabhas అలా వెలిగిపోతున్నాడు అలా ప్రకాశవంతంగా అంటే బాగుంది. ఆ పాట కూడా అంటే మనం అది ర్యాప్ కైండ్ ఆఫ్ సాంగ్ కాబట్టి మనం ఏదో ఇంకోలాగా ఇంకోలాగా ఊహించలేం. అది చాలా ఆయనకి అనుగుణంగా అంటే సినిమాల క్యారెక్టర్ అనుగుణంగా ఉంది. రియల్ లైఫ్లో కూడా ఆయన క్యారెక్టర్ అనుగుణంగా ఆయన మోస్ట్ అవైటెడ్ బ్యాచిలర్ కాబట్టి అంటే నెంబర్ వన్ బ్యాచిలర్ ఇండియా అని చెప్పి వాళ్ళు చెప్పడం ఇదిగా రిలీజ్ అయింది. ఇక Prabhas ఈ సినిమా డెఫినెట్గా జనాలు, ఎందుకంటే ఒకటి జోనర్ డిఫరెంట్, Prabhas మీద మొత్తం Prabhas Fans అంటూ ప్రత్యేకించి ఉన్నారనడం అతిశయోక్తి. ఎందుకంటే Prabhas ని ప్రేక్షకులు అందరూ కూడా అంటే not only Telugu ప్రేక్షకులు, మొత్తం పాన్ ఇండియా లెవెల్లో ఏ భాషకి వెళ్ళినా కూడా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళందరికీ Prabhas వరల్డ్ వైడ్ ఉన్నటువంటి ఇండియన్ వాళ్ళందరికీ కూడా బాలీవుడ్ అందరికీ కూడా Prabhas చాలా ఇష్టం. అలాగే Prabhas పాన్ ఇండియా స్టార్ కాదు గ్లోబల్ స్టార్ ఇందాక చెప్పుకున్నాం కాబట్టి ఈ Prabhas సినిమా the Raja Saab డెఫినెట్గా ఒక మంచి పెద్ద హిట్, ఎందుకంటే పాన్ ఇండియా హిట్గా నిలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దానికోసం మొత్తం యూనిట్ అంతా కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. Prabhas సినిమా మనకి పండగ సినిమాల్లో ఒక సినిమా అవుతుంది. పండగ సినిమాల్లో డెఫినెట్గా ఈసారి పండగ అన్ని మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. ఈ పండగ సినిమాలో Prabhas సినిమా కూడా మన పాన్ ఇండియా లెవెల్లో the Raja Saab, రియల్గా రాజాసాబ్ చెప్పాం కదా, రాజా తేరే స్టైల్ సూపర్, తేరే స్వాగ్ బంపర్, తేరే ఎంట్రీ బ్యాంగర్ అంటూ ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని మన జోగశాస్త్రి గారు ఇచ్చారు. దీనికి ఇంకా చెప్పక్కలేదు. ఎస్ఎస్ Thaman ఆయన ఈ మధ్య మంచి ఫామ్లో ఉన్నాడు. ఆయన కొట్టే ప్రతి పాట ఒక రేంజ్లో ఉంటుంది, ఏ హీరోకైనా సరే. అటువంటి తమన్ దీనికి మ్యూజిక్ డైరెక్టర్గా దీని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, దీని లొకేషన్స్ కానీ, దీని గ్రాండియర్ ఎలా చూసినా, దీని సీజీ వర్క్ కానీ చూసినా, ఏ చూసినా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాజాసాబ్లో Rebel Saab అనే ఒక పాట వచ్చింది. అది మరి రికార్డ్స్ ట్రెండ్స్ అవన్నీ అవుతూనే ఉన్నాయి, వైరల్ అవుతూనే ఉంటుంది. చూసేవాళ్ళు అలా చూస్తూనే ఉంటారు కాబట్టి యూట్యూబ్లో అక్కడక్కడ రియల్‌గా ఇక్కడి నుంచి మనకి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి ఇంకోటి Maruthi ఒక మాట మన అందరికీ ఫ్యాన్స్ అందరికీ ప్రామిస్ చేసింది ఏంటంటే, ఈ సినిమాలో పాటలు Prabhas కెరీర్‌లో అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం. ఇంత దాకా ఏంటంటే స్టెప్స్ ఇంకా వేస్తే బాగుండు అనే చిన్నపాటి ఇది ఉంది. అభిమానులందరికీ చిన్న వెలితి ఉంది. ఈ సినిమాతో అటువంటి వెలితి కూడా ఉండదు అని చెబుతూనే ఈ పాట రిలీజ్ చేశాడు. ఈ పాట నిజంగా కూడా Prabhas ఒక మంచి అవుట్‌పుట్ వచ్చి మంచి ఎనర్జెటిక్, ఆ లుక్స్, ఆ స్టైలు, ఆ స్వాగ్ ఇంక చెప్పక్కర్లేగా. రాజాసాబ్ ఆయన. మనం ఏం చెప్తాం ఇంకా Rebel Saab, రాజాసాబు. కాబట్టి చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇంకా ఈ ప్రమోషనల్ ఈవెంట్స్ చూస్తూ మనకి జనవరి తొమ్మిది ఈసారి ఈ సంక్రాంతి పండుగ రెండు వేల ఇరవై సంక్రాంతి పండుగ మనకి మొత్తం కన్నుల పండుగ ఉంటుంది. ప్రతిరోజు అంటే ఈ జనవరి తొమ్మిది నుంచి దగ్గర దగ్గర పద్దెనిమిది దాకా ఒక పది రోజులు మనం ఈ సినిమాల సందడిలో మునిగిపోవచ్చు. అందులో రాజాసాబ్ మనకు తొమ్మిదిని వచ్చేస్తున్నాడు. ఆ రాజాసాబ్కి మనం welcome చెప్దాం. అలాగే మొత్తం టీం అందరికీ ఆల్ the best చెప్తూ, Prabhas నిజంగా నువ్వు డార్లింగ్వే. ఆ డార్లింగ్ Prabhas నువ్వు రెబల్గా డార్లింగ్ ఏదైనా సరే నువ్వే. కాబట్టి అభిమానులే కాదు మొత్తం పాన్ ఇండియాలో నీ పొజిషన్ నీదే. You are number one always. ఏంటి మొత్తం ఇండియా ట్రేడ్లో కానీ అలాగే అభిమానులు ప్రేక్షకుల హృదయాల్లో కూడా నువ్వు రాజాసాబే, అలాగే నువ్వు నెంబర్ వన్ అని చెప్తూ thank you, all the best to team.